Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Hyundai Creta one point six S S option అండి. ఆటోమేటిక్ వేరియంట్, టాప్ ఎండ్ variant, రెండు వేల పంతొమ్మిది మోడలు, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఎనిమిది వేలు తిరిగిందండి. డెబ్బై ఎనిమిది వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుందండి. Every one kilometre kilometre record available ఉంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. Original vehicle, non accidental vehicle. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్నెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే sixty to seventy percent tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్కి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషను. వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషను చూసుకున్నట్లయితే రైట్ సైడ్ నుండి అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ నుండి అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. కంపెనీ యొక్క స్కిడ్ మార్క్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి వెహికల్ మీద, చూడొచ్చు మీరు. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ యొక్క సీల్ కూడా చూడొచ్చండి. సీల్ కూడా బానెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అయితే అదే విధంగా అయితే ఉంది వెహికల్కి. కంపెనీ యొక్క బానెట్ సీల్ కూడా అదే విధంగా అయితే ఉంది. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. సైడ్ లుక్ కూడా చూసుకున్నా చాలా నీట్గా అవుతుందండి వెహికల్, చూడొచ్చు. వెహికల్ మీద ఎక్కడ చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. అవి కూడా వీడియోలో చూపిస్తున్నాను. చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అవి తప్ప నుంచి ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం అయితే లేవు. టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre condition అయితే ఉందండి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి, చూడొచ్చు మీరు. కీలెస్ ఎంట్రీ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా ఉంది, ఒకసారి చూడొచ్చు. కీలెస్ ఎంట్రీ అయితే పుష్ పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్గా ఉంది. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ ఉంటాయి వెహికల్కి. టూ గేర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. Automatic transmission gears, keys, push start button available ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందలు. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది వెహికల్కి. Top end variant. Back camera కూడా అవైలబుల్, కంపెనీ నుంచి కంపెనీ ఫిటెడ్ బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్ అయితే వస్తుంది వెహికల్కి. గేర్స్ చూసుకుంటే ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. హై ఎండ్ వేరియంట్ కాబట్టి దీనిలో సన్ రూఫ్ కూడా వస్తుందండి. ఒకసారి చూడొచ్చు, సన్ రూఫ్ కూడా సన్ రూఫ్ కూడా వస్తుంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది వెహికల్కి. టాప్ ఎండ్ వేరియంట్ అండి ఇది. ఎస్ఎస్ ఆప్షనల్ ఇది. Top end variant. Sun roof కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది వెహికల్కి. సీట్ కవర్స్ అయితే కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి, చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రేర్ ఏసీ అనేది అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంటీరియర్ పరంగా కూడా వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకున్న ఒక sixty to seventy percent back side tyres కూడా ఉన్నాయండి వెహికల్కి. మీరు వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్, చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కంపెనీ పంచింగ్తో సహా అదే విధంగా అవుతుంది వెహికల్. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అవుతుంది వెహికల్. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ పేస్టింగ్ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే eighty to ninety percent stepney tyre అయితే ఉందండి వెహికల్కి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ సైడ్ లుక్ కూడా, వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూడొచ్చు. చాలా నీట్గా అవుతుంది వెహికల్, చూడొచ్చు. టైర్ కండిషన్ ప్రతిదీ కూడా చూపిస్తున్నాను మీకు. క్లియర్ పిన్ టు పిన్ అయితే వెహికల్ అయితే చూపించడం జరుగుతుంది. అదే बीच में फोटो खींचना వైట్ पे దబానా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. రెండు వేల పంతొమ్మిది model Hyundai Creta one point six S S optional variant, automatic variant, వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. Top end variant, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం డెబ్బై ఎనిమిది వేలు తిరిగిందండి. డెబ్బై ఎనిమిది వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మీ గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్నెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక sixty to seventy percent tyre condition అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ది. లోపల ఇంటీరియర్ చూసుకున్నట్లయితే చాలా నీట్గా అయితే ఉంది. కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. లెదర్ కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనిలో సన్ రూఫ్ కూడా వస్తుంది. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది వెహికల్కి. సన్ రూఫ్ కూడా ఉంటుంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రజెంట్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఈ వెహికల్ ప్రైస్ వాళ్ళు ఢిల్లీలోనే పది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.